స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి. అండ్ ఈ రోజు కథ చందమామ కథల్లో 1961 జూన్ మాసంలో వచ్చిన బేతాళ కథ అండి. ఈ కథ పేరు అక్షయ పాత్ర. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు నీలాగా అల్ప ప్రయోజనం కోరి అధిక శ్రమ పాలవుతారు. మరికొందరు శుభదత్తుడిలాగా అనుకోకుండా అదృష్ట దేవతకు ఆదరపాత్రులవుతారు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు వాడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. శుభదత్తుడు అనేవాడు చాలా పేదవాడు. వాడు రోజు అడవికి పోయి ఒక మోపు కట్టెలు తెచ్చి వాటిని అమ్ముకొని తన సంసారం గడుపుకుంటూ ఉండేవాడు. ఒకనాడు వాడు అడవిలో చాలా దూరం పోయాడు. అక్కడ వాడికి తలవని తలంపుగా నలుగురు పురుషులు కనిపించారు. వారు మామూలు మనుషులు కారు, యక్షులు. వారు ధరించిన బట్టలు, దివ్యమైన ఆభరణాలు చూసి కట్టెలు మోసే శుభదత్తుడు బెదిరిపోయాడు. ఆ యక్షులు వాడి భయం చూసి జాలిపడి, ఓరి, నీవు మాకు సేవ చేస్తూ ఇక్కడే ఉండిపోతావా? నీకు నగరంలో ఉండే నీ కుటుంబానికి లోటు జరగకుండా మేం చూస్తాము అని వాడితో అన్నారు. శుభదత్తుడు వారే పని చెబితే ఆ పని చేస్తూ అక్కడే ఉండిపోవడానికి సమ్మతించాడు. వాడి సహాయంతో వాళ్ళు స్నానాలు చేశారు. భోజనం వేళ అయ్యింది. వారు వాడికొక కుండ చూపించి, ఓరి, ఈ కుండలో నుంచి తీసి మాకు భోజనాలు పెట్టు అన్నారు. శుభదత్తుడు కుండలోకి చూస్తే అది ఖాళీగా ఉంది. ఏం చెయ్యాలో తోచక వాడు తికమక పడసాగాడు. అది మామూలు కుండ కాదురా, అక్షయ పాత్ర. అందులో చెయ్యి పెట్టి ఏది కోరుకుంటే అదెల్లా చేతికి దొరుకుతుంది. చెయ్యి పెట్టి చూడు అన్నారు యక్షులు. శుభదత్తుడు కుండలో చెయ్యి పెట్టి వారన్నట్టుగానే కోరినదల్లా పైకి తీశాడు. ముందు యక్షులు భోజనం చేశారు. తరువాత శుభదత్తుడు కూడా భోజనం చేశాడు. అది మొదలు వాడు ఆ యక్షులకు ఎంతో భయభక్తులతో కొలుస్తూ వచ్చాడు. యక్షులు వాడి కుటుంబానికి ఏ లోటు లేకుండా చూస్తూ వాడి కోసం బెంగపడిన వాడి కుటుంబాన్ని కలలో ఓదార్చుతూ వచ్చారు. ఈ విధంగా ఒక నెల గడిచాక యక్షులు శుభదత్తుడితో, ఓరి, నెల రోజుల పాటు మమ్మల్ని ఎంతో శ్రద్ధగా సేవించావు. నీ పైన మాకు అనుగ్రహం కలిగింది. ఏమి కావాలో కోరుకో అన్నారు. మీకు నిజంగా నా పైన దయ ఉంటే ఈ అక్షయ పాత్ర నాకిప్పించండి అన్నాడు శుభదత్తుడు. యక్షులు నవ్వి, పిచ్చివాడా, పగిలిపోయే ఈ కుండ ఎందుకు కోరతావు? ఇంతకన్నా శాశ్వతమైన మేలు కలిగేటట్టుగా మరేదైనా కోరుకో అన్నారు. కాదు, నాకీ కుండే ఇప్పించండి అన్నాడు శుభదత్తుడు. వాడి మనస్సంతా దానిపైనే ఉండటం గ్రహించి యక్షులు వాడికి అక్షయ పాత్ర ఇచ్చి వాణ్ణి ఇంటికి పంపారు. నెల రోజులైన తరువాత ఇంటికి వచ్చిన శుభదత్తుణ్ణి చూసి వాడి బంధువులు చాలా సంతోషించారు. శుభదత్తుడు తాను తెచ్చుకున్న అక్షయ పాత్రను రహస్యంగా ఇతర కుండల మధ్య ఉంచాడు. తరువాత వాడు ఆ కుండలో నుంచి రకరకాల భక్ష్య భోజ్య పానీయాలు తీసి తనను చూడవచ్చిన వారందరికీ పెట్టి తాగుడు కూడా ఇచ్చాడు. అందరూ మరింత సంతోషించారు. అది మొదలు వాడు రోజు తన బంధువులనందరినీ పిలిచి విందులు చేయసాగాడు. వీడికి ఉన్నట్టుండి ఇంత సిరి ఎత్తుకోవడానికి కారణమేమిటా అని బంధువులు ఆశ్చర్యపోయారు. కానీ వారికి అసలు రహస్యం తెలియలేదు. ఒకనాడు వాడు బాగా తాగి కైపెక్కి ఉండగా వాడి బంధువులు, ఒరే, కట్టెలు మోసే బతికే వాడివి కదా, నీవు ఈ విందులు ఎట్లా చేస్తున్నావురా, ఏమిటి దీని రహస్యం అని అడిగారు. అసలే కైపులో ఉన్న శుభదత్తుడు ఈ మాటలకు ఆనందపరవశుడయ్యాడు. వాడు తన బంధువులకు అక్షయ పాత్ర గురించి నోటితో చెప్పడానికి మారుగా తూలుతూ లోపలికి వెళ్ళి యక్షులిచ్చిన కుండ భుజాన ఎత్తుకుని నృత్యం చేస్తూ యువతలకు వచ్చాడు. వాడి కాళ్ళు తడబడి వాడు కాస్త బోర్లా పడ్డాడు. కొండ పగిలి ముక్కలు ముక్కలయ్యింది. మహిమగల కుండ కావడం చేత ఆ పెంకులు కూడా చూస్తుండగానే ఎక్కడివక్కడ అంతర్ధానమై ఏమీ మిగలలేదు. శుభదత్తుడికి సిరి ఎట్లా ఎత్తుకున్నదో అట్లాగే పోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, శుభదత్తుడు పరమ మూఢుడు అన్న సంగతి తెలుస్తూనే ఉంది. కానీ వాడి మూఢత్వం ఎందులో ఉన్నది? యక్షులు వద్దంటున్నా వెనక అక్షయ పాత్రను కోరుకోవటంలోనా? ఆ అక్షయ పాత్ర రహస్యం బంధువుల ఎదుట దాచకుండా ఉంచకపోవటంలోనా? లేక తప్పతాగిన స్థితిలో దాన్ని భుజాన ఎత్తుకుని నృత్యం చేయడంలోనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శుభదత్తుడి మూఢత్వం వాడి పేద జీవితంలోనే ఉన్నది. కడుపు నిండా తినటము, కోరినవన్నీ తినగలగటము వాడు ఏనాడూ ఎరగడు. వాడి జీవితంలో అంతకు మించిన ఆనందం కూడా ఏమీ లేదు. ఆ ఆనందం వాడికి అక్షయ పాత్రలోనే ప్రత్యక్షంగా కనిపించింది. అందుచేతనే యక్షులు చెప్పినా వెనక వాడు అక్షయ పాత్ర కోరుకున్నాడు. వాడి స్థితిలో ఉన్నవాడు ఆ పని చెయ్యడం అస్వాభావికం కాదు. వాడు తన అక్షయ పాత్రను రహస్యంగా ఉంచడానికే ప్రయత్నించాడు. కానీ బంధువులు సానుభూతితో అడిగినప్పుడు తన ఆనందాన్ని వాళ్లతో పంచుకోకుండా ఉండలేక కుండను వారి ఎదుటికి తెచ్చాడు. ఆ పాత్రను భుజానికి ఎత్తుకున్నప్పుడు ఆనందం కలిగి నృత్యం చెయ్యాలని అనిపించడంలో కూడా మూఢత్వం ఏమీ లేదు. అక్షయ పాత్ర లభించక మునుపే పేదరికం వాణ్ణి మూఢుణ్ణి చేసింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you. Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథల